చూడండి ఫ్రెండ్స్, మేక తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్, స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ రోజు అయితే మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, చూసేయండి మరి. చూడండి ఫ్రెండ్స్, మేక తలకాయ కర్రీ అయితే మా ఆయన అయితే అక్కడనే వీటిని క్లీన్ చేయించుకొని వచ్చిండు. ఇంటికి తెచ్చాక పసుపు దొడ్డుప్పు అయితే వేసి శుభ్రంగా కడిగేసాను, పక్కన పెట్టేసుకున్నాను. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఉల్లిగడ్డ ముక్కలండి, ఒక 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను నేనైతే. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి చిన్నవి, టమాటా ముక్కలండి ఒక 3 తీసుకున్నాను నేనైతే. కావాల్సిన మసాలాలండి, ధనియా పౌడర్, ఎండు కొబ్బరి, గరం మసాలా, 3 బిర్యానీ ఆకులు, చెక్క, పువ్వు, ఇలాచీలు, లవంగాలండి. చూడండి, గ్యాస్ ఆన్ చేసిన అండి, కుక్కర్ వండుతున్నా నేనైతే. కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. హాఫ్ కేజీ తలకాయ కర్రీ అండి. కుక్కర్ అయితే వేడైందండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. తలకాయ కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్లు అయితే వేసినా అండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను. మసాలాలన్నీ వేస్తున్నానండి. ఇదిగోండి, చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, పువ్వు, కొంచెం జీలకర్ర అండి, కొంచెం షాజీరా. సూపర్ ఉంటుందండి ఈ విధంగా వేసుకుంటే. తినని వాళ్ళు కూడా తినేస్తారు ఈ విధంగా వేస్తే. పసుపు వేస్తున్నా అండి నేనైతే, ఒక స్పూన్ మీద కొంచెం వేసుకుంటున్నా. నేను పసుపు ఎక్కువనే వేస్తాను. పచ్చిమిర్చి అండి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నా. ఈ కర్రీలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్లో మనం ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోవాలండి, కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒకసారి కలుపుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ చక్కగా గోలుతున్నాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు వేసేస్తున్నా అండి.
టమాటా మంచిగా దగ్గరికి ఉడికినాక మనము తలకాయ కూర ఇందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా గోలాలి అంటే కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి, కల్లుప్పు. మనం కల్లుప్పు వేసుకుంటే టమాటాలు అనేవి తొందరగా గోలి ఉడుకుతాయండి, మంచిగా అవుతుంది కర్రీ అనేది. చూడండి, టమాటా అయితే మంచిగా మగ్గిందండి. ఇప్పుడైతే తలకాయ కూర వేసేస్తా. చూడండి, వేసేస్తున్నా. పెద్ద మంట పెట్టుకోవద్దండి, గ్యాస్ చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద పెట్టినా కానీ అడగంటుతుంది, మాడిపోతుంది. చూడండి, కొద్దిసేపు మూత పెట్టేస్తా వట్టిగా. కొద్దిసేపు నూనెలో మగ్గాలండి. మూత ఇప్పుడు పెట్టకూడదు, మామూలుగా పెట్టినా నేను. చూడండి ఫ్రెండ్స్, తలకాయ కూర అయితే నూనెలో మంచిగా మగ్గింది. ఈ విధంగా మంచిగా నూనెలో గోలాలి, టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఇప్పుడు కారం వేసుకుందాం మనము. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చేసింది. కారం వేస్తా నేనైతే ఒకటే స్పూన్ కారం వేసుకుంటున్నా అండి. కొత్త కారం కదా, ఎక్కువ పట్టది. ముందు ఒక స్పూన్ వేసిన కదా, మరొక స్పూన్ వేస్తున్నా కల్లుప్పు అండి. ఇప్పుడు కలుపుకోవాలండి. ఆహా, చూడ్డానికి మాత్రం సూపర్గా కలర్ వచ్చేసిందండి. చూడండి, మనం ఇప్పుడు కారం వేసుకొని ఉప్పు వేసుకున్నాం కదండి. తలకాయ కూరకు మంచి ఇట్లా నూనెలో మగ్గాలి కారం ఉప్పు అనేది. కొద్దిగా ఇట్లా మూతలో పెట్టేసిన. చూడండి, ఆయిల్ ఎంత మంచి చక్కగా గోలిందండి తలకాయ కూర అయితే. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసుకొని మసాలాలు వేసుకుందాము. వాటర్ వస్తుందండి ఇప్పుడైతే. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోండి, నేనైతే మామూలుగానే పోస్తున్నాండి వాటర్ అయితే. సంగటి వేసుకుంటే గ్రేవీ ఎక్కువ ఉండాలి, ఇంకా అన్నంలోకి అయితే గ్రేవీ తక్కువ ఉన్నా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది దగ్గరకు వండుకుంటే. చూడండి, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసిన నేనైతే.
మూత పెట్టేస్తున్నాండి. మసాలాలు తర్వాత వేస్తా. తలకాయ కర్రీ కదా, ఫస్ట్ ఉడకాలి. కొద్దిగా ఉడికినాక మనం మసాలాలు వేసుకుందాము. ఒక 5 విజిల్స్ పెట్టుకుంటాం ముందైతే. లాతగా మేక ఉంటేనే, లాత మేక తలకాయ అయితేనేమో తక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకా ముదిరిన మేక తలకాయ ఉంటే విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు 5 విజిల్స్ పెడుతున్నా. చూడండి, ఆవిరైతే పోయిందండి. మూత అయితే ఓపెన్ చేస్తున్నా అండి. చూడండి చూడండి, ఇప్పుడైతే ఇందులో మసాలాలు వేస్తా అండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాము. ధనియా పౌడర్ అండి ఒక స్పూను, ఎండు కొబ్బరి పౌడర్ అండి ఇది కూడా ఒక స్పూను, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను అండి. నేను ఇంట్లో మసాలా అనేది ఇంట్లో రెడీ చేసుకుంటాను నేను అన్నీ. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది కర్రీ అయితే. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేస్తున్నా అండి కొద్దిగా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మామూలుగా కొద్దిసేపు మూత పైనుంచి వట్టిగా పెట్టుకోవాలండి, విజిల్ పెట్టకూడదు. చూడండి, కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. మనం కొద్దిసేపు అలానే ఉంచుకోవాలి, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. మనం కర్రీ రెడీ అయింది కదండి. మనం కొంచెము దొడ్డుప్పుతోని కల్లుప్పుతోని డిష్ అనేది తీసేసుకోవాలి. కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. దిష్టి పోని చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఒక బౌల్కి చూపిస్తాను. కర్రీ స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. చూడండి ఏ విధంగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్. తలకాయ కర్రీ అనేది తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది ఇలా చేసుకుంటే. కొందరైతే చింతపులుపు కూడా వేస్తారండి. నేనైతే చింతపులుపు అయితే ఏం వేయలేను. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, మేక తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్, స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లలు చెప్పేస్తారు, ఇప్పుడు చూసేయండి. చూడండి, వేడి వేడి బగారన్నం, అలాగే జొన్న రొట్టె. మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి. ఆనియన్స్ ముక్క, లెమన్ ముక్క, ఇప్పుడు కర్రీ చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చేసింది. మేక తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితే. కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి నాన్న ఇద్దరు. ఎలా ఉందనో కర్రీ బాగుందా? టేస్ట్
టేస్ట్ మాత్రం సూపర్ అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
జొన్న రొట్టె కాంబినేషన్ బాగుందా?
సూపర్.
కర్రీతో ఒకసారి టేస్ట్ చేసి చెప్పినానా రైస్లో టేస్ట్ ఎలా ఉందో.
ఓకే మమ్మీ. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా అన్నంలోకి అయితే ఇంకా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.
మేక తలకాయ కర్రీ అయితే నేను చేసిన విధానం నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుందండి కర్రీ మాత్రం అదిరిపోయింది. స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే తినేస్తారు, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే. ఓకేనా మరి, వెళ్ళొస్తాను, బాయ్.
టేస్ట్ మాత్రం సూపర్ అయింది ఫ్రెండ్స్.